ఆనాడు అనేక జాతులను మనుషులుగా చూడలేని పరిస్థితుల్లో జాతులు, మనుషులు వారి హక్కుల కోసం బ్రిటిష్ వాళ్లతో కొమరం భీం చేసిన పోరాటం దేశానికి స్ఫూర్తిగా నిలిచిందని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ అన్నారు. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండల కేంద్రంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గిరిజనుల ఆరాధ్య దైవం కొమురం భీం విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్పర్సన్ బడే నాగజ్యోతి, యువజన నాయకులు జక్కు రాకేష్తో కలిసి పుట్టమధు పాల్గొన్నారు. ఆదివాసీ హక్కుల కోసం జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో కొమురం భీం పోరాటం చేశారని ఆయన గుర్తు చేశారు. తమ దేవుణ్ణి ప్రతిరోజు చూడాలనే తపన, ఆలోచనతో గిరిజనులు కన్నాయిగూడెంలో కొమురం భీం ఆవిష్కరణకు శ్రీకారం చుట్టడం గొప్ప విషయమన్నారు. గొప్ప యోధుడిగా పేరు పొందిన కొమురం భీం పేరు లేకుండా తెలంగాణ ఉద్యమం ముందుకు నడవలేదన్నారు. కొమురం భీం ఉద్యమ స్ఫూర్తి ఏనాడు మర్చిపోలేనిదని, ఆయన స్ఫూర్తి భవిష్యత్ తరాలకు ముందు చూపుగా నిలుస్తోందన్నారు.
అయ్యో, మన సత్యం రాలే అందరూ చూడవా కదా, నడుచుకుంటూ వస్తారు. చలో.